తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో విరచితమైన భూమిక చాకలి ఐలమ్మ నిర్వహించిందని గరుగంటి రమేష్ అన్నారు. ఆమె జీవితం పోరాటం ఆదర్శనీయమని, పోరాట స్ఫూర్తి ఎదిరించిన వైనం మహిళా లోకానికి స్ఫూర్తిదాయకమన్నారు. చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకుని ఫీవర్ హాస్పిటల్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మాజీ ఎంపీ వి హనుమంతరావు, మాజీ కార్పొరేటర్ దరిగంటి రమేష్ రాంబాబు హాజరై ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, దోపిడి పీడ నుంచి విముక్తి కోసం సాయుధ రైతంగా పోరాటంలో దొరల గడిలను చాకలి ఐలమ్మ గడగడలాడించిందన్నారు. ప్రజా పోరాటాలకు స్ఫూర్తిగా ఐలమ్మ పోరాట స్ఫూర్తి చరిత్రలో నిలిచిపోయిందని కొనియాడారు.
రాజ్యం వెళ్తున్నారు తొంభై పర్సెంట్ ఎస్సీ ఎస్టీ ఓబీసీలు తొంభై పర్సెంట్ ఉన్నాం, కానీ ప్రభుత్వంలో మన స్థానం లేదు. ఏదో ఐఏఎస్లు ఉంటే తొంభై మంది ఉంటే ముగ్గురే మన వాళ్ళు, బీసీలు ఎస్సీలు. కనుక దాంట్లో కూడా మార్పు రావాలని, కులగన జరగాలని అంటుండ్రు. కాబట్టి ఇది ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? చాకలి ఐలమ్మ ఆ రోజులలో కొట్లాడింది కాబట్టి, మహాత్మా జ్యోతిరావు పూలే కొట్లాడింది కాబట్టి, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసింది కాబట్టి ఇలా మనందరికీ తెలిసింది. వచ్చే తరంలో మీ దాంట్లో కూడా ఐఏఎస్ ఐపీఎస్ కావాలి. అవి మీ కుటుంబమే కాదు, ఇక్కడ పేదవానికి అన్యాయం జరిగితే వాని గురించి పోరాడాలి. అప్పుడే నిజమైన చాకలి ఐలమ్మ వారసులుగా మీరు ఉంటారని నేను చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు.
అంబర్పేట నియోజకవర్గం నల్లకుంట డివిజన్ ఫీవర్ హాస్పిటల్ చౌరస్తాలో చాకలి ఐలమ్మ గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అంబర్పేట రజక నవయువక సంఘం మిత్రులు అర్జున్ మాచర్ల గారు, అదేవిధంగా సంతోష్ గారు, అదేవిధంగా రాజేష్ గారు, మరి వారి యొక్క మిత్ర బృందం అందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు చాకలి ఐలమ్మ గారిని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే అట్టడుగున మరి పేద కులానికి చెందినటువంటి, ముఖ్యంగా చాకలి కులానికి చెందినటువంటి చాకలి ఐలమ్మ గారు మరి ఆ రోజు మరి ఆమె భూస్వాములకు, పెత్తందారులకు నిజాం నియ నియంకృత నియంకృత పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి మరి అట్టడుగున ఉన్నటువంటి ప్రజలకు ఏ విధంగా న్యాయం చేసిందో మనందరికీ తెలుసు. మరి ఆమె స్ఫూర్తిని తీసుకొని ఈ రోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి అంబర్పేట నియోజకవర్గంలో ఉన్నటువంటి యువక యువ మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మరి ఇక్కడ ఆమె కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఒక సదుద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మేమందరం కూడా తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ తప్పకుండా మరి ఎందుకంటే రాబో తరాల వారికి మరి ఆమె చేసినటువంటి, ఎందుకంటే ఆమె ఒక సాధారణ మరియు సాధారణ కుటుంబంలో జన్మించి మరి ఆమె ఏ విధంగా ఒక కుటుంబ భారాన్ని ఒక పక్క మోస్తూ అదేవిధంగా పేద ప్రజల పక్షాన ఏ విధంగా పోరాటం చేసిందో మరి రాబోయే తరాల వారికి ఆమె చరిత్ర తెలియాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మరి ఇక్కడ కంస విగ్రహాన్ని వీరు ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. దానికి తప్పకుండా మా వంతుగా మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాము. అంతేకాకుండా మరి మొన్న జరిగినటువంటి ముఖ్యమంత్రి గారు రవీంద్ర భారతిలో జరిగినటువంటి కార్యక్రమంలో వారి మన్మరాలైనటువంటి చిట్యాల శ్వేత గారికి కూడా అప్పటికప్పుడే మరి జీవో తీసి ఆమెను మహిళా కమిషన్ సభ్యురాలుగా ఏర్పాటు మరి నియమించడం జరిగింది. మరి ఆమె ద్వారా కూడా మరి వీరందరూ కూడా ఇప్పుడు మేము తెలియజేస్తున్నాం, ఆమె ద్వారా కూడా మరి ఈ కులానికి చెందినటువంటి మహిళలకు అనేక కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా అందేటటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వ ఫలాలు కూడా అందించడానికి చక్కటి అవకాశం ఉంటుందని వారి వీరందరూ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని కూడా మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా రాబో రోజులలో మరి మీరు ఇక్కడ మరి అత్యధిక శాతం ఉన్నారు, మా అందరు కూడా తెలుసు. ఎందుకంటే మాకందరు కూడా మీరందరూ కూడా స్థానిక సంస్థలో మేము పోటీ చేసి మరి రెండు రెండు పర్యాలు మేము కూడా కార్పొరేటర్ గెలిచాము. మాకు కూడా మీ అందరి సహాయ సహకారాలతోనే మేము గతంలో గెలవడం జరిగింది. తప్పకుండా, ఎందుకంటే ఎప్పుడు అధికారం అనేది ఒక్కరి సొత్తు కాదు, మీలో నుండి కూడా నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ముందుకొచ్చి తప్పకుండా మీరు కూడా రేపు రాబోయేటటువంటి కార్పొరేషన్ ఎలక్షన్లలో మీరు కూడా అవకాశాలు మరి అందిపుచ్చుకోవాలి. మా వంతు సహాయ సహకారాలు కూడా తప్పకుండా మేము అందిస్తాము. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మరి ఇప్పుడే వచ్చిన వెళ్ళినటువంటి ముఖ్య అతిథి గౌరవ పెద్దలు మాజీ పిసిసి సభ్యులు వి హనుమంతరావు గారు కానివ్వండి, ముఖ్యంగా అట్టడుగున ఉన్నటువంటి మరి ఈ కులానికి చెందినటువంటి వారిని కూడా తగు విధంగా ప్రోత్సహించాలనేటువంటి అటువంటి సదుద్దేశంతో ఉన్నారు. మరి వారు వారు చూపుతున్నటువంటి అవకాశాన్ని మనం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా అనేక మరి ప్రభుత్వ ప్రభుత్వం ద్వారా రాబో రోజులలో మరి ఈ ఈ కులానికి చెందినటువంటి కార్పొరేషన్ ద్వారా కూడా మరి అనేక ఫలాలు ప్రభుత్వ ఫలాలు అందు అందుతాయి. అవి కూడా మీ అందరు కూడా అట్టడుగున ఉన్నటువంటి మరి పేద రజక రజక కుల సభ్యులందరూ కూడా మీరు అందించాలి. ఆ గురుతర బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. తప్పకుండా మా వంతుగా మేము కూడా మీకు తప్పకుండా ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తాం. ఎందుకంటే మీరు అందరూ కూడా కమిట్మెంట్ తో ఉన్నటువంటి వాళ్ళు గత ఎన్నో సంవత్సరాల నుండి మీరు తప్పకుండా ఈ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా అనేక సేవా కార్యక్రమాలు పాల్గొనడమే కాకుండా మరి ఇక్కడ పోటీ చేసి ఒక మంచి కమిట్ తో కమిట్మెంట్ తోని ప్రజాసేవ చేయాలనుకునేటువంటి వాళ్ళు అందరూ కూడా పార్టీలో ఖచ్చితంగా మీరు అనేక సంవత్సరాల నుండి మద్దతిస్తూ వారి గెలిపి వారి గెలుపులో మీ యొక్క పాత్ర కూడా చాలా పెద్ద గణనీయంగా ఉంది. అది అది మాకు కూడా తెలుసు. తప్పకుండా రాబో రోజులలో మీలో నుండి కూడా ఒకరికి అవకాశం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాంటి అవకాశం మరి వస్తే తప్పకుండా మేము కూడా మా వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ చాకలి ఐలమ్మ ఐలమ్మ గారి స్ఫూర్తితో మరి మీరు అందరూ కూడా రాబో రోజులలో మరి ఆమె చూపినటువంటి మార్గంలో మీరందరూ పయనించి చక్క అట్టడుగున్నటువంటి పేద ప్రజలందరికీ కూడా మరి మీరు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఇంకా ఇంకా ఈ చాకలి ఐలమ్మ గారి వారసులుగా ఇంకా భవిష్యత్తులో మంచి పేరు తెచ్చుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అంబర్పేట కాన్స్టిట్యున్సీలో నల్లకుంట డివిజన్లో చాకలి ఐలమ్మ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కానీ అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అంబర్పేట్ రజక సంఘం రెండవ సంవత్సరంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే వీళ్ళకి ఒక ఆశ ఉంది, ఆమె స్టాచ్యూ పెట్టాలని చెప్పి. తెలంగాణ సాయుధ పోరాటంలో అలుపెరగని పోరాటం చేసిన నాయకురాలు, తెలంగాణ ముద్దుబిడ్డ చాకలి ఐలమ్మ తుది శ్వాస వరకు కూడా రజాకారులకు వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఈ కాన్స్టిట్యూన్సీలో ఒక కాంస్య విగ్రహాన్ని పెట్టాలని చెప్పి వీళ్ళ ఆలోచనలో ఉన్నారు. నిజంగా దానికైతే ఖచ్చితంగా హనుమంతరావు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఖచ్చితంగా హనుమంతరావు గారు దానికి సపోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం చెప్పడం జరిగింది. దానికి మేమందరం కూడా గరిగంటి రమేష్ గారు కానీ, పులిజగన్ గారు కానీ, నేను కానీ మేమందరం కూడా పార్టీలకు అతీతంగా ఒక బీసీ నాయకులుగా మేము ఖచ్చితంగా ఆ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరిస్తాం. కాంస్య విగ్రహం కూడా ఏర్పాటు చేసి ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు జరిగే విధంగా గతంలో మీకు తెలుసు, మన అంబర్పేటలో కార్యక్రమం ఏర్పాటు జరిగింది. బీసీలకి సరైన గుర్తింపు, గౌరవం కోసం పోరాటం చేస్తున్న నాయకుడు విహెచ్ గారు. విహెచ్ఆర్ గారు పార్లమెంటేరియన్ ఓబీసీ డిపార్ట్మెంట్కి కన్వీనర్గా ఉండి అనేక సమస్యలని అప్పటి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కాకుండా పోరాటం చేసి ఐఐటిలో కూడా రిజర్వేషన్ కూడా సాధించడం జరిగింది. ఈరోజు రిజర్వేషన్లని బీసీలకు తక్కువ చేయాలని చూస్తున్నారు. ఆ విషయంలో కూడా ఖచ్చితంగా హనుమంతరావు పోరాటం చేస్తున్నారు. విగ్రహానికి అందరం కూడా తప్పకుండా మా సంపూర్ణ సహకారాన్ని అందిస్తాం. విగ్రహం కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసేందుకు ఫీవర్ హాస్పిటల్ కానీ అంబర్పేటలో కానీ చేయడం జరుగుతుంది. హనుమంతరావు గారు, వి హనుమంతరావు గారు పీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు దాదాపు నైంటీ పర్సెంట్ బీసీ బీసీలని బీసీసీ అధ్యక్షులుగా, సిటీ అధ్యక్షులుగా ఆ రోజు చేసిన ఘనత కూడా హనుమంతరావు దక్కుతుంది. కమిటెడ్ నాయకుడు వి హనుమంతరావు గారు నిజంగా కూడా చీఫ్ గెస్ట్ గా వచ్చి కార్యక్రమాన్ని ప్రారంభించి వీళ్ళని ఉత్తేజనం పరిచి అందరూ కూడా సందేశం ఇచ్చి నేనున్నా అని చెప్పి ఒక భరోసా ఇచ్చి వారు విగ్రహాన్ని ఏర్పాటు చేయి, నేనున్నానని చెప్పి అన్ని రకాలుగా ఆదుకుంటాను, నిలబడతానని చెప్పి చెప్పడం చాలా సంతోషం. అలాగే ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాలు చేస్తుంది. కోటి ఉమెన్స్ కాలేజీకి యూనివర్సిటీకి కూడా చాకలి ఐలమ్మ పేరు పెట్టడం, అలాగే బీసీ కమిషన్ లో కూడా వాళ్ళ మనమరాల పేరు కూడా వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేయడం నిజంగా కూడా అభినందనీయం. బీసీ కమిటెడ్ ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తాం. పర్సంటేజ్ ఏదైతే ఉందో జనాభా ప్రతిపాదకన మాకు రావాలి కోట అని చెప్పి మేము పోరాటం చేస్తాం. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంలో బీసీలకి తక్కువ చూపించారు, అది కరెక్ట్ కాదు, మేము కరెక్ట్ చేసి చూపిస్తామని చెప్పి జనగ ఏదైతే జనాల్ని జన లెక్కల జనగణన లెక్కల్ని ఏదైతే అన్యాయం జరిగిందో, తప్పు జరిగిందో ఆ తప్పులని కరెక్ట్ చేస్తాం. రాహుల్ గాంధీ కూడా ఫైట్ చేస్తున్నాడు. భారతదేశం మొత్తంలో కూడా ఇలాంటి కార్యక్రమం తీసుకొని తొందరగా చేయమని చెప్పి ఏదైతే డిసిషన్ తీసుకున్నాడో రాజు రాహుల్ గాంధీ వారి వెంట హనుమంతరావు గారు ఉన్నారు, హనుమంతరావు గారు వెంట మేమున్నాము. ఖచ్చితంగా న్యాయం చేస్తారని చెప్పి మాకు పూర్తి విశ్వాసం ఉంది. విగ్రహం తొందరగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
నవ యువక రజక సంఘం ఆధ్వర్యంలో నూట ఇరవై తొమ్మిదవ జయంతి చాకలి ఐలమ్మ గారిది జరుపుకుంటున్నాము. ఇది రెండవ సంవత్సరము. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన రాజ్యసభ సభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు గారు, అలాగే మాజీ కార్పొరేటర్ గరిగంటి రమేష్ గారు, మరి కేంద్ర మంత్రి వర్యులు వారి సతీమణి శ్రీ కావ్య శ్రీమతి కావ్య కిషన్ రెడ్డి గారు, దిద్ది రాంబాబు అన్నగారు, పులి జగనన్న గారు మరియు వివిధ రాజకీయ నాయకులు అందరూ ఇక్కడికి వచ్చి మాకు స్వాగతించాం మేము అందరికీ. ఈ సందర్భంగా మేము ఒక్కటే చెప్తున్నాము, చాకలి ఐలమ్మ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని మేము అందరము మా నవయువక రజక సంఘం ఆధ్వర్యంలో మేము చెప్పడం జరుగుతుంది.